live అది చెప్పండి. నేను ఇన్ని రోజులు లైవ్ చేయడానికి లైవ్ క్లారిటీ ఉందో లేదో కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఏమి
అవి పెట్టి వదిలే. ఏం చెప్తున్నావు చెప్పు.
నేను మామూలు లైవ్ చేస్తాను అంతే. నిద్ర లైవ్లోకి
ఓ మాట చెప్పాలి.
లైవ్ చేస్తున్నానే.
చెప్పు.
ఉండు చెప్తూలే, ఉండు, లైవ్ అయిపోయింది చెప్తువా.
క్లారిటీ లేదు కదా.
క్లారిటీగానే ఉంది, నీ దాంట్లో చూడు క్లారిటీ ఉందో లేదో.
ఎందుకో నాకు ఇప్పుడు కావాలనిపిస్తుంది.
వచ్చిన వాళ్ళు ఫస్ట్ లైక్, thank you అండి భావని గారు. హాయ్ సిస్టర్, హాయ్ అండి. తమిళ్ వ్లాగ్స్ హాయ్ అండి, హాయ్.
సారీ.
లక్ష్మి లక్ష్మీ తులసి హాయ్ అండి, హాయ్. టీడీ వ్లాగ్స్ హాయ్ అండి, హాయ్. నేను ఇన్ని రోజులు లైవ్ చేయకపో లైవ్ చేయకపోవడానికి మెయిన్ రీజను ప్రాబ్లం. ఇప్పుడు ప్రస్తుతానికి లైవ్ చేస్తున్నా కాబట్టి నాకు డాలర్స్.
వచ్చేసింది, కనెక్ట్ అయింది, వచ్చేసింది, కనెక్ట్ అయింది.
మీ లైవ్ చాలాసార్లు మిస్ అయ్యా లక్ష్మి తులసి.
వస్తుంది.
అవునా అండి, ఈసారి నుండి రెగ్యులర్గా ఫాలో అవ్వండి. లైక్ చేశా, thank you thank you Lakshmi Tulasi గారు. వీడియో క్లారిటీ ఉందో లేదో కామెంట్ చేయండి. హాయ్ మేడం, బాగున్నారా? జీవ ఎవరో జీవంట అడిగారు. బాగున్నానండి, మీరు కూడా బాగున్నారా?
Twenty four.
Like చేశాను sister, thank you thank you. Tamil vlogs thank you అండి.
మీకు తెలుగు రాదా అని అడుగు. మీరు తెలుగు కాదా అని అడుగు. మీరు తెలుగు కాదా అని అడిగే తమిళ భాష.
తమిళ్ వ్లాగ్స్ అని పెట్టారు. మీరు తెలుగు చే తెలుగులో వీడియోస్ చేయరా?
తెలుగు రాదా?
క్లారిటీ లేదంట. అవునా, వీడియో క్లారిటీ లేదా? సిగ్నల్ ప్రాబ్లం అండి. పోనీ నా వాయిస్ అయినా క్లారిటీ వినిపిస్తుందా?
వీడియో క్లారిటీ లేదు మేడం. నాకు తీసుకో.
వీడియోస్ చేస్తారా? అంటే